అసలు చైనాతోటి మస్తు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను షిప్పింగ్ న్యూస్ ఫాలో అవుతాను కదా, రీసెంట్గా
డా యాంగ్ he who.
అన్న ఒక సర్వే వెజిల్ చైనా వాళ్ళది మలాకా స్ట్రేట్ నుంచి వెళ్ళి శ్రీలంక కిందికి వెళ్తుంది. ఇది బయటికి సివిలియన్ సర్వే కోసం యూజ్ చేసే షిప్ అన్న దాంతో అందరికీ ఆ, నమ్మిస్తుంది, కానీ అది చేసే పని స్పై. ఈ స్పై షిప్ ఏం చేస్తుంది తెలుసా? సముద్రం లోపల మ్యాపింగ్ చేస్తుంది. మన ఇండియాలో నేవల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే ఆ కోఆర్డినేట్స్ అన్నీ చైనాలో వాళ్ళకి పంపి వాళ్ళు డీటెయిల్ అనాలిసిస్ చేయడానికి ఫుల్ హెల్ప్ చేస్తుంది. ఈ షిప్ ఒక పెద్ద సైంటిఫిక్ ల్యాబొరేటరీ టైప్లో పనిచేస్తుంది. ఈవెన్ మన నావల్ సబ్మరైన్స్ని కూడా ఇది డిటెక్ట్ చేస్తుంది. ఒకసారి ఏమైందంటే మన విశాఖపట్నంకి టూ ఫిఫ్టీ నాటికల్ మైల్స్ వరకు వచ్చి అది డిటెక్ట్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట, స్పై చేయడం. మీ అందరికీ తెలిసిందే కదా, విశాఖపట్నము మన సబ్మరైన్ న్యూక్లియర్ ఫ్లీట్కి బేస్ అనమాట. ఒకసారి మనం మిజైల్ టెస్ట్ చేస్తున్నప్పుడు ఇది మాల్దీవ్స్ నుంచి వెళ్ళి శ్రీలంక దగ్గరకు వచ్చి మళ్ళీ మన కోఆర్డినేట్స్ అన్ని వాళ్ళ చైనాకి పంపుతుంది. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ షిప్ని వాళ్ళు బయటికి హైడ్రోగ్రాఫిక్ సర్వీస్ కోసం అని చెప్పి ప్రచారం చేసిండ్రు, కానీ ఇది చేసేటి అన్ని ఇట్లాంటి లంగ పనులు, స్పై చేస్తుంది ఇదంతా మన ఇండియా గురించి మెయిన్గా. హోప్ఫుల్లీ ఈ విషయం మన ఇండియన్ అథారిటీస్కి తెలుసు అనుకుంటా, వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మనకే మంచిది. ఇది నేను ఏదో కల్పించి చెప్పిన కథ కాదు. ఓపెన్ ఇంటెలిజెన్స్, వాళ్ళ షిప్ మూవ్మెంట్స్ అవన్నీ ప్లస్ హిస్టరీలో ఇది వాళ్ళు నిజంగా చేసిన పనులనే మీతో డిస్కస్ చేస్తున్నాను.